ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇంద్రకీలాద్రిపై ఈ రోజున రెండవ రోజు అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో గాయత్రీదేవిగా కొలుచుకుంటాము. గాయత్రిదేవి గాతారం త్రాయతే ఇతి గాయత్రి అని ఒక అర్థం వస్తుంది. గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అని ఇంకొక అర్థం కూడా శాస్త్రాలలో చెప్తున్నారు. అయితే ప్రాణశక్తిని రక్షించేది అని కూడా ఇంకొక అర్థం వస్తుంది. గాయత్రి అనగానే సాధారణంగా తత్సర్విత్వరేణ్యం అని అందరూ అంటూ ఉంటారు. అది మాత్రమే గాయత్రి మంత్రం అని అంటూ ఉంటారు. అది శాస్త్రీయమైన అవగాహన లేక చెప్పే మాట. కానీ గాయత్రి అనే మాట ఏంటంటే సంధ్యా సమయంలో ఆరాధించే శక్తి పేరు గాయత్రి. ఆ శక్తి ఏది అంటే శాస్త్రం ప్ర ప్రతిపాదించిన జగదాంబ యొక్క శక్తిని మనం త్రిసంధ్యలలో ఆరాధన చేస్తే అదే గాయత్రి అవుతుంది. కనుక గాయత్రి అంటే సంధ్యాకాలంలో జపించే మంత్రశక్తి అని అర్థం. ఆ శక్తి ఏంటి అంటే శాస్త్రం ప్రతిపాదించిన జగదాంబ యొక్క శక్తిని మనం త్రిసంధ్యలలో ఆరాధన చేసి సంధ్యాకాలంలో జపించే మంత్రశక్తిని ఏ మంత్రమైనా కావచ్చు, వారికి ఉపదేశించబడే మంత్రాన్ని సంధ్యాకాలంలో జపిస్తారు. ఏ మంత్రోపదేశము లేకపోతే లలితా సహస్రనామము అమ్మనామము పఠించినా అదే గాయత్రి అవుతుంది. సంధ్యా సమయంలో ఇది చేయగలగాలి. అలా త్రిసంధ్యలలో కూడా ఆరాధన చేసేవారు ఉపనయనాది సంస్కారములు కలిగిన కలిగినటువంటి వారికి ఉపనయన కాలంలో ఏ బ్రహ్మోపదేశం ద్వారా మంత్రం వచ్చిందో ఆ మంత్రాన్ని వాళ్ళు సంధ్యాకాలంలో జపిస్తారు. సంధ్యావందనం అనేది ప్రతివారు చేయాలి. అయితే అమ్మవారికి సకల వేద స్వరూపిణిగా పేరు. అన్ని మంత్రాలకు మూలశక్తి ఈ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఆదిశంకరాచార్యుల వారు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యలలో సరస్వతిగాను ఈమె ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. అమ్మవారు ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువుంటారని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈమెని ధ్యానిస్తే అనంతమైనటువంటి మంత్రశక్తి కలుగుతుంది. నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారిని ఉపాసన చేసి అల్లపుగారి నివేదన చేసి గాయత్రి స్వరూపంగా వేదం చదువుకున్న బ్రాహ్మణులకు అర్చన చేయాలి అని గాయత్రి స్తోత్రాలను పారాయణం చేయాలి. నేడు కనకదుర్గమ్మను గాయత్రీదేవిగా అలంకరించి అమ్మవారికి సకల మంత్రాలకు మూలమైన శక్తిగా, వేదమాతిగా అమ్మవారిని కొలుచుకుంటాము. ఈ మంత్రాన్ని వెయ్యి సార్లు ధ్యానిస్తే ఎన్నో సకల సౌ సౌభాగ్యాలు లభిస్తాయని, సకల మంత్రాలకు, అనుష్ఠాలకు, వేదాలకు మూలదేవతగా గాయత్రీదేవిని కొలుచుకోవాలి. అమ్మవారు మనకి అభయమిస్తారు. ఎటువంటి కోరికైనా సరే ధర్మబద్ధంగా ఉన్న కోరికని అమ్మవారికి మనం విన్నపించుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది.
అయితే అమ్మవారు పురాణాల్లో ఒక గాథ కూడా ఉంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి పరమేశ్వరుని వివాహం చేసుకోవాలని కోరుకున్నప్పుడు ఆమె తల్లిదండ్రులు మేనకా హిమవంతులు అది దుర్ఘటమైన కోరిక అని చెప్పినా పార్వతీదేవి వినక శివుని కోసం ఐదు వేల ఏళ్లు తపస్సు చేసింది. తారకాసురుడనే రాక్షసుడు పరమేశ్వరుని సంతానం చేతిలో మాత్రమే త చనిపోవాలని చెప్పి వరం పొందుతాడు. సతీదేవి వియోగంలో ఉన్న పరమేశ్వరుడు తిరిగి వివాహం చేసుకోడని అప అపోహపడి ఆయనకు సంతానం కలిగే అవకాశమే లేదని ఆ రాక్షసుడు అలా వరం కోరుకున్నాడు. కానీ భవానీమాత పార్వతీదేవిగా జన్మనెత్తి శివుని కోసం తపస్సు చేస్తోందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరతారు. శివునిపై పూలబాణం వేసిన మన్మధుణ్ణి దగ్ధం చేస్తాడు పరమేశ్వరుడు. అయితే పార్వతీదేవి ఏమాత్రం నిరాశ చెందకుండా శివునిలాగానే ఉండేందుకు బ్రహ్మచారిణి అయ్యి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోర తపస్సు చేస్తున్న అమ్మవారు ఈ విధంగా సన్యాసి అయి తిరుగుతూ తనకు సేవ చేస్తున్న పార్వతి పట్ల అనురాగం పెంచుకుంటాడు పరమేశ్వరుడు. కానీ సతీదేవి తప్ప ఇంకెవ్వరూ కూడా తన భార్య కాలేరని భావించి పరమేశ్వరుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా స్వనింద వేసుకుంటారు. కానీ పార్వతీదేవి ఆ మాటలను నమ్మకుండా తన తపస్సు తీవ్రతరం చేస్తుంది. చివరికి పరమేశ్వరుడు పట్టువదలని పార్వతిపై ప్రేమే గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తారు. నవదుర్గల్లో రెండో అవతారమైన బ్రహ్మచారిణి దుర్గాదేవిని నవరాత్రుల్లో రెండో రోజైన ఆశ్వీజ శుక్ల విదియ నాడు అంటే ఈ రోజున పూజించుకుని ఆ పార్వతీ పరమేశ్వరులు ఆదిపరాశక్తి అనుగ్రహం పొందుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఈ పురాణాల గాథ రోజు ఇలాగ ఒక్కొక్క కథ గురించి చెప్తాను. అమ్మవారి మనకి జన్మ వృత్తాంతం కానీ లేదంటే ఇలాగ ఆ అవతారం వెనుక ఉన్న కథ నేను మీకు తెలియచేస్తాను. Thanks for watching.